గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
భార్య భర్త మధ్యలో ఓ మహిళ. ఇప్పుడు ఇదే వైజాగ్లో హాట్ టాపిక్గా మారింది. అసలు ఏం జరిగిందో ఒకసారి తెలుసుకుందాం. మిస్ వైజాగ్ తెలుగమ్మాయి అవార్డు గ్రహీత నక్షత్ర తన భర్త మరో మహిళతో ఉండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంది. తనకు న్యాయం కావాలంటూ కూడాను ప్రశ్నిస్తుంది. ఇక భార్య భర్తలు ఇద్దరు కూడాను 4 ఏళ్లుగా దూరంగా ఉంటున్నట్టు తెలుస్తుంది. ఇద్దరు కూడా సినిమా ఇండస్ట్రీకి చెందిన వాళ్లే కావడం ఇక్కడ మరో హాట్ టాపిక్ అయింది. అసలు వీరి కథలో ఏం జరిగింది, అలానే వైజాగ్ లో రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న క్రమంలో అసలు ఏం జరిగిందో ఒకసారి వీడియో చూద్దాం.
ఇదే ఇదే కూతురు
మీడియా వితౌట్
No,
private handle చేయకు నువ్వు. వితౌట్ పర్మిషన్ ప్రైవేట్ ప్రాపర్టీలో ఎలా వస్తారండి? నీ పర్మిషన్ ఎందుకు ఉండాలి? 3.5 సంవత్సరాలు అయింది వదిలేసి నువ్వు. నీ పర్మిషన్ ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? మాట్లాడకు నువ్వు. మా సంసారం నాశనం చేస్తున్నా నువ్వు. 3.5 సంవత్సరాలు అయింది వదిలేస్తే ఇంట్లో ఒక కూర్చో కొడతాను. కాకపోతే మీడియా ఉందని కొట్టలేను అనుకుంటున్నావేమో.
చచ్చిపోయింది. అది
మీడియా ఆడదాన్ని కొట్టే సంస్కారం ఉన్న మనుషులు కాదు.
చచ్చిపోయిందా?
చంపేసిందే నువ్వు.
అది ఎప్పుడు చచ్చిపోయింది?
Can you please go out? మిమ్మల్ని చూసుకుని ఓవర్ హ్యాండ్లింగ్ జరుగుతుంది. బయటికి వెళ్ళి పోలీసులు తెచ్చుకుంటారో ఏం తెచ్చుకుంటారో తెచ్చుకోండి. బయటికి వెళ్ళండి.
అలా ఉంటుందిగా పెళ్లి చేసుకొని.
Media, please go. This is my private space and you have no permission to come. You have no permission to come. And మీకు కూడా తెలుసు, నేను కంప్లైంట్ ఫైల్ చేస్తే మీరు అందరూ ప్రాబ్లంలో పడతారు. ఇది private space and this is my office. Please go.
Already police department ఇది చేసి వస్తున్నారు.
ఏది ఏది? ఆ పోలీసు వచ్చాకండి. ఇది నా ప్రైవేట్ స్పేస్ అండి. ఎవరు చెప్పారు మీకు?
ఆవిడ ఆవిడ
మీకు ఎవరు చెప్పారు? పోలీస్ రాని.
ఎందుకు కూతురు దాని జీవితం నాశనం చేస్తావు నువ్వు? అది తెలిసి వచ్చావా? రోజు ఫోటో పెడతావు అటు పడుకున్నట్టు.
నేను దాన్ని పెళ్లి చేసుకోబోతున్నాను. She's going to be my wife.
చూసారా?
చెప్తున్నాను కదా, yes, she's going to be my wife.
ఈ డైవర్స్ అవ్వకుండా పెళ్లి చేసుకుని ఉంటున్నారండి. ఇది ఎంతవరకు కరెక్ట్?
ఎవరు చేసుకోలేదు కదా, డైవర్స్ ఎప్పుడు చేసుకుంటాను? మీడియాలో చెప్తున్నాను, డైవర్స్ అంటే పెళ్లి చేసుకుంటాను.
ఎంత ఇదా పిల్లలు గాలి పొజిషన్ ఒక రూపాయి ఇవ్వలేదు. 4 సంవత్సరం బట్టి నచ్చితే వద్దు అలాంటి మొగుడు నీకు.
ఏయ్,
పిల్ల కోసం ఆలోచిస్తున్నావా?
నీకు పుట్టిన
ఒరే, చిన్న పిల్ల ఆడపిల్ల జీవితం నాశనం చేస్తావు నువ్వు.
ఇప్పుడే 4 సంవత్సరాలు.
ఆ పిల్ల హాస్పిటల్లో
సో ఇక్కడ మనం చూస్తే గనక రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నప్పుడు ఏం జరిగింది అనేది ఒకసారి మనం విజువల్స్ లో చూసాము. అయితే వీళ్ళిద్దరూ కూడా దగ్గర దగ్గర 3.5 ఏళ్లుగా విడిగా ఉంటున్నారు. ఇదే క్రమంలో డివోర్స్ కి కూడా అప్లై చేసినట్టు ఇతను చెప్తున్నాడు. అలానే వాళ్ళ వర్షన్ కూడా డివోర్స్ కి అప్లై చేసినట్టే చెప్తున్నారు. ఈ నేపథ్యంలో నేను తర్వాత చేసుకోబోయే అమ్మాయిని డివోర్స్ తీసుకున్నాక ఎవరినైతే చేసుకోవాలనుకుంటున్నానో ఆ అమ్మాయితో నేను ఉన్నాను, తప్పేంటి, ఇది నా ప్రైవేట్ ప్లేస్ అని చెప్పేసి అని కూడా అతను చెప్పడం మనం చూస్తున్నాము. ఇదే క్రమంలో తిను డివోర్స్ తీసుకోకుండా మరొక అమ్మాయితో ఎలా ఉంటావు, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడాను, కూతురు గురించి ఆలోచించు అంటూ కూడా ఆమె ప్రశ్నిస్తుంది. ఇక్కడ మనం చూస్తే కనుక నక్షత్ర తన భర్తను కూడా కొట్టింది. ఇదే నేపథ్యంలో ఇద్దరు కూడా అతను కూడా తిరిగి నక్షత్రాన్ని మెడ పట్టుకుని బయటకు గంటడం కూడా మనం ఈ విజువల్స్ లో చూసాము. అలానే ఎవరైతే మహిళ సారా ఎవరైతే ఉన్నారో ఆమెను కూడా వీళ్ళు కొట్టడం కూడా మనం క్లియర్ గా చూసాము. డోర్ ఓపెన్ చేయగానే వారిద్దరూ లోపల ఉండడం ఇది విజువల్స్. మీడియాని వాళ్ళని తీసుకెళ్లి నక్షత్ర రెడ్ హ్యాండెడ్ గా భర్తను పట్టుకుంది. ఇక తర్వాత తల్లి కూడా ప్రశ్నిస్తుంది, ఇలాంటి భర్తను నువ్వు ఎందుకు పెళ్లి చేసుకున్నావు, ఎందుకు ఈ ప్రశ్న వచ్చింది అంటే ఇద్దరు కూడా లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. ఆడిషన్స్కి వెళ్తున్న క్రమంలో ఆడిషన్స్ లో ఆమెను కలుసుకోవడం, ఇద్దరు లవ్ చేసుకోవడం, పేరెంట్స్ని ఒప్పించుకొని పెళ్లి చేసుకున్నాడు. వీరిద్దరికీ కూడాను ఒక పాప ఉంది. ఈ పాప గురించి కూడా ఆలోచించట్లేదు అంటూ కూడా నక్షత్ర ఆవేదన వ్యక్తం చేస్తుంది. మరి అసలు ఇంకేం జరిగింది ఈ కేసులో, వాళ్ళిద్దరు వర్షన్ ఎలా ఉంది అనేది కూడా మనం ఒకసారి తెలుసుకుందాం.
నువ్వు ఆడతాను ఆలోచన ఎలాగొస్తావా నువ్వు?
అది ఎంత దిక్కుమాలిన చూడ.
ఆడపిల్ల పిల్ల చిన్న పిల్ల జీవితాన్ని పాడు చేసావు నువ్వు. నీ కోట్లు చేయాలి.
ఏం రావు? అప్పటి దగ్గరకు వచ్చి ఏం రావు? Get out of my office. Get out of my office. మీరందరూ బయటికి వెళ్ళండి. బయటికి వెళ్ళండి. బయటికి వెళ్ళి బయట పోలీస్ వచ్చాక come along with the police man. Understand? No man handling. What you're doing is crime. Understand?
మా మమ్మీని ఎలా
అరే ఎవరు బయటకు కూడా మెల్లమని చెప్తున్నాం.
బయట డోర్ వేసుకుంటే బయటకు వెళ్ళిపోదాం.
మొత్తం చెప్పలేదు. ఇక్కడే కూర్చోండి.
ఫోన్ చేయండి.
ఆల్రెడీ పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు కదా మీరు.
ఫోన్ చేయండి.
100 ఫోన్ చేయండి.
ఇలాంటి రంగుల కొడుకులు కూడా అపార్ట్మెంట్లు ఇస్తున్నారేంటో.
రమ్మనండి. చిన్నపిల్ల జీవితంలో హాస్పిటల్ చచ్చిపోతుందని రాలేదు. ఇలా ఒక ఆనందాన్ని పడుకొని ఉంటాడు మనిషి అటు. నా కూతురు జీవితం నాశనం చేసాడు.
పోలీస్ స్టేషన్ లో చెప్పాలి. ఏ పోలీస్ కంప్లైంట్ ఫైల్ అవ్వా?
అవునా?
మీరు వేశారు కదా,
అదే ఫోన్ చేయండి.
నా కూతురు జీవితం నాశనం చేసి రాము.
ఇక్కడ మరొక విషయం ఏంటి అంటే మెడ పట్టుకొని, అంటే ఎవరైతే ఆ అబ్బాయితో ఉందో ఆ అమ్మాయిని కొడుతున్న క్రమంలో అలానే నక్షత్ర తన భర్త మీద కూడా చేసుకోవడం మనం చూసాము. ఈ క్రమంలో తను కూడా కోపానికి గురయ్యి తన మెడ పట్టుకొని బయటకు గెంటేశాడు. తన రూమ్ నుండి మెడ పట్టుకొని బయటకు గెంటేసి, ఇది నా ప్లేస్, ఇది నా ప్రైవేట్ ప్లేస్, ఇక్కడికి మీరెందుకు వస్తారు, ఏదైనా ఉంటే బయట మాట్లాడుకుందాం. అండ్ అలానే వీళ్ళు మీడియాతో పాటు పోలీసులకు కూడా కంప్లైంట్ చేశారు. అయితే పోలీస్ కానిస్టేబుల్ కూడా అక్కడికి రావడం జరిగింది. ఎవరైతే సారా ఉన్నారో సారాని, అలానే తనతో ఉంటున్న అబ్బాయిని కూడా, నక్షత్ర భర్తని సారాని ఇద్దరిని పోలీసులు స్టేషన్కి అయితే తీసుకెళ్లి విచారిస్తున్నారు. ఇక ఈ క్రమంలో అసలు నక్షత్ర వచ్చేసి తను మంచివాడే కాదు, నేను తెలియక పెళ్లి చేసుకుని మోసపోయాను, నా బిడ్డను కూడా వదిలేశాడు, 4 సంవత్సరాలుగా నేను ఆ బిడ్డతోని బిడ్డ యోగక్షేమాలు నేను మాత్రమే చూసుకుంటున్నాను అని చెప్పేసి ఆమె చెప్పుకొస్తుంది. ఈ క్రమంలో తన భర్త వచ్చేసి ఇదంతా మా అత్తగారు వల్లే మేము మా ఇద్దరి మధ్య కూడా గొడవలు స్టార్ట్ అయ్యాయి, అసలు ఆవిడే లేకపోతే మా మధ్య గొడవలు ఉండదు, ఇదంతా చేసుకున్నది మీరే కదా అంటూ కూడా రివర్స్ అవుతున్నాడు. ఇక మరొక విషయం ఏంటి అంటే గనక వీళ్ళిద్దరూ కూడా పాప విషయం గురించి అయితే ఏ మాత్రం ఆలోచించట్లేదు, ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారు. ఇక కోర్టులో కేసు కూడా నడుస్తుంది వీరిద్దరికి సంబంధించి. పోలీసులు చెప్తున్నది ఏదైతే డివోర్స్ కేసు ఒకటి నడుస్తుంది వీళ్ళిద్దరి మధ్య కూడా కోర్టులో ఉంది. కాబట్టి ఏం జరుగుద్ది అనేది వేచి చూడాల్సిన అంశం అయినప్పటికీ కూడాను ఇక దిశలో కూడా వీళ్ళిద్దరికి కౌన్సిలింగ్ జరిగినట్టు తెలుస్తుంది. ఈ కౌన్సిలింగ్ లో కూడా వీరిద్దరు విడిపోవాలి అని నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇక్కడ నక్షత్ర భర్త వచ్చేసి ఈమెపై మరొక ఆరోపణ చేస్తున్నాడు. ఈ ఎంక్వైరీలో ఏదైతే సెక్షన్స్ జరిగాయో ఆ సెక్షన్స్ లో నాకు 3 కోట్లు ఇస్తే ఆ అబ్బాయిని నేను వదిలేస్తాను, తనకి నాకు ఎలాంటి సంబంధం ఉండదు, ఒకవేళ 3 కోట్లు ఇవ్వకపోతే గనక నేను ఆ అబ్బాయిని హింసిస్తూనే ఉంటాను, తన సినిమా ఎలా తీస్తాడో నేను కూడా చూస్తాను, సినిమా తీసే ప్రసక్తే లేదు, అది రిలీజ్ అవ్వదు కూడాను, నేను అడ్డుపడుతూనే ఉంటాను, ఇలానే వేధిస్తుంటాను, నాకు 3 కోట్ల రూపాయలు ఇస్తే గనక నేను ఆ అబ్బాయికి దూరంగా వెళ్ళిపోతానంటూ కూడాను చెప్పింది అని చెప్పేసి కూడా అబ్బాయి నక్షత్ర భర్త చెప్పుకొస్తున్నాడు. ఇక నక్షత్ర వర్షన్ వచ్చేసేపాటికి ఆ అబ్బాయి ఏమాత్రం మంచివాడు కాదు, సో వాడికి అమ్మాయిల పిచ్చి ఎక్కువ, రోజుకొక వర్జన్ కావాలంటూ భార్యగా నన్నే అడుగుతూ నా దగ్గరే చెప్తూ ఉండేవాడు, సో ఇలాంటి వాడితో నేను ఎట్లా వేగగలుగుతాను, నా గురించి కానీ నా బిడ్డ గురించి కానీ పట్టించుకోవడం మానేశాడు, తన చదువులకు కానీ దేనికి ఒక్క రూపాయి కూడా ఇవ్వట్లేదు, ఈ పరిస్థితుల్లో నేను ఆ అబ్బాయితో ఎలా కలిసి ఉండగలను అంటూ కూడా నక్షత్ర ప్రశ్నిస్తుంది. ఇక మరొక ప్రశ్న ఏంటంటే డివోర్స్ అవ్వలేదు, డివోర్స్ కేసు కోర్టులో నడుస్తున్నప్పుడు ఒక అమ్మాయితో ఎలా రిలేషన్ లో ఉంటాడు, ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోబోతున్నాను అని ఎలా చెప్తాడు, డివోర్స్ అయిన తర్వాత కదా ఏదైనా చేయాల్సిందంటూ కూడా నక్షత్ర చెప్పుకొస్తుంది. సారా వర్షన్ వచ్చేసేపాటికి మేమిద్దరం కొలీగ్స్ కలిసి పనిచేస్తున్నాము, అంతకు మించి ఏమీ లేదు అంటుంది. ఇక ఈ అమ్మాయి విషయానికి వచ్చేసేపాటికి నక్షత్ర భర్త కేవలం ఆడిషన్కి వచ్చింది, తనకి అకామిడేషన్ కల్పించాలి కాబట్టి అక్కడ ఉండమన్నానే కానీ నాకు ఎలాంటి సంబంధము లేదు, సో నేను జిమ్ నుండి వచ్చి రాగానే పక్కా ప్లాన్డ్గా నా భార్య వచ్చి ఈ విధంగా గొడవ చేస్తుంది. ఎప్పుడైతే పోలీసుల ముందు కూడా ఆ అమ్మాయి నన్ను వదలను 3 కోట్లు డిమాండ్ చేసిన విషయం పోలీసులకు కూడా తెలుసు. ఇది అప్పటి వరకు అప్పటి నుండి కూడా నన్ను బెదిరిస్తూనే ఉంది. కానీ ఈ రోజు తను ఏదైతే చెప్తుందో అది చేసి చూపించింది అంతే తప్ప ఇందులో ఎలాంటి ఉద్దేశము లేదు. ఇదంతా కూడా కక్షపూరితంగా ఉంది, నన్ను నా ఇమేజ్ని డ్యామేజ్ చేయడం కోసమే తను ఇదంతా చేసింది అంటూ కూడాను ఆ నక్షత్ర భర్త చెప్పుకొస్తున్నాడు. అసలు వీరి విషయంలో ఏం జరగబోతోంది, పోలీసులు వీరి విషయంలో ఎలాంటి కేసులు నమోదు చేశారు? ఎందుకంటే ఆ కోర్టులో ఆల్రెడీ కేసు నడుస్తున్న టైంలో ఈ విధంగా జరగడం, ఏ విధంగా వీళ్ళ కథ మలుపు తిరగబోతుంది అనేది అయితే వేచి చూడాల్సిందే.